ఇచ్చేది కూడా అసంపూర్ణంగా ఇస్తుంటాం. ఇచ్చేది కూడా ఎట్లా ఇస్తాం? ఎట్లా ఇస్తాం? అసంపూర్ణంగా. నువ్వు వేరే ఏదన్నా చెప్పు, ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం, చేయడానికి సిద్ధంగా ఉంటాం. కానీ ఇచ్చే కాడికి, సేవకునికి ఇచ్చే కాడికి వచ్చేటప్పటికి మాత్రము ఇంతోటి ఇవ్వాలనా, పాస్టర్ గారికి ఇంత కానుక ఇవ్వాలనా, వస్తుందా అదే మాట? వస్తుంది. ప్రియులరా, వాక్యం చేత ఏమని చెప్తున్నాడో, అవి యెహోవాకు సమర్పించిన నైవేద్యములన్నీ ఎవరికి? యాజకునికి. ఎందుకు ఇవ్వాలి అంటే ఇజ్రాయిళ్ళతో, విశ్వాసులతో, సంఘస్థులతో తనకు ఎలాంటి సంబంధము లేదు గనక అవి ఆయనవి. ఎందుకు ఆ యాజకునికి ఇవ్వాలంటే యెహోవా నామమున నిలిచి సేవ చేయుటకు దేవుడు వారిని దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. ప్రియులారా గమనించండి, ఆయన నామమున నిలిచి సేవ చేయడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు కనుక అది యాజకునికి సంబంధించి ఉండాలి, యాజకునికి సంబంధించి ఉండాలి. ప్రియులారా గమనించి, దేవుని వాక్యం చేత మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యాజకుడు విశ్వాసుల పక్షాన నిలబడి విశ్వాసులకు వచ్చిన కష్టాన్ని తన కష్టంగా భావించుకుని, వారికి వచ్చిన శ్రమను తన శ్రమగా భావించుకుని, వారికి వచ్చిన ఆ యొక్క అనారోగ్యమును తన అనారోగ్యంగా భావించుకుని ప్రభు సన్నిధిలో వారి పక్షాన నిలబడి ప్రభు దగ్గర ప్రార్థన చేస్తుంటాడు గనక, వారి పక్షాన ప్రభు దగ్గర మొరపెడుతూ ఉంటాడు గనక, వారి పక్షాన ప్రభువుకు విన్నపించుకుంటూ ఉంటాడు గనక, వారి పక్షాన ప్రభువుకు విజ్ఞాపన చేస్తూ ఉంటాడు గనక వచ్చే ఈ కానుక అతనికి సంబంధించినది. ఎవరికి సంబంధించింది? ఎవరికి? యాజకునికి సంబంధించింది. ప్రియులారా, అది దేవుడు ఏర్పాటు చేసిన నియమం, మనసులు ఏర్పాటు చేసింది కాదు ఇది. వాస్తవానికి ప్రియులారా గమనించండి, ఈ పండగ సందర్భములో వచ్చే కానుక ఇది ఏ పండగకు సంబంధించి చదువుకున్నాం మనం ఇప్పటిదాకా? ఏ పండగ? కోత కాల పండగ. ఈ పండగకు సంబంధించిన కానుక ప్రియులారా, పూర్తిగా ఎవరి హక్కుదారుడు, ఎవరికి సంబంధించింది అంటే దాంట్లో వాక్యం చేత అంటున్నాడు యాజకునికి సంబంధించింది. అందులో నీవు ఏ కానుకన్నారా అని, ఏమంటే ఇక్కడ ప్రత్యేకమైన ఇదే కానుక అని చెప్పాలా? చెప్పాడా? ఏం చెప్పాడు? ఏ కానుకన్నారా అని. ఏ కానుక వచ్చినా సరే అది ప్రథమ ఫలం కానీ, మొక్కుబడి కాను కానీ, దశమ భాగం కానీ, ఇంకా నీవు ఏ కానుక సమర్పించినా సరే అది పూర్తిగా ఎవరికి? యాజకునిది. యాజకుడు తిని తృప్తిపరచబడాలి. అప్పుడు ప్రియులారా గమనించండి, దేవుని ఆజ్ఞను నెరవేర్చిన వారము అవుతాం. దేవుని ఆజ్ఞ నెరవేర్చిన వారము అవుతాం ప్రియులారా. అందుకే అంటున్నాడు, దేవునిది దేవునికి ఇవ్వండి, బీదలది బీదలకు ఇవ్వండి, పరదేశులది పరదేశులకు ఇవ్వండి, యాజకునిది యాజకునికి ఇవ్వండి. దేవుని వాక్యం చేత ఆయన మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం చేత చెప్తున్నాడండి, దేవుని సన్నిధిలో మనము ఇవ్వవలసిన, దేవుని సన్నిధిలో మనము సమర్పించవలసిన, దేవుని సన్నిధిలో ప్రియులరా మనకు మనము ఆయనకు ఇవ్వడంలో వచ్చే ఆశీర్వాదము ఎంతో గొప్పది అని ఆయన వాక్యము చేత మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి.